Welcome to mana news. మానవపాడులో ఆర్టీసీ బస్టాండ్ అభివృద్ధి శూన్యం. పందుల స్వైర విహారం చేయడంతో చిరు వ్యాపారస్తుల దగ్గరకు రాని పరిస్థితి. జోగులాంబ గద్వాల జిల్లా మానవపాడు మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్ కోసం వివిధ చిరు వ్యాపారస్తులు ఆర్టీసీ డిపార్ట్మెంట్ అభివృద్ధి కోసం ముందస్తుగా ఒకసారి డీడీలు సుమారు 6585 రూపాయలు చెల్లించి పేర్లు నమోదు చేసుకోవాలి. చిరు వ్యాపారస్తులు 25 నుంచి 30 మంది వరకు ఉన్నారు. ప్రతి నెలకు జీఎస్టీతో కలిపి వివిధ వ్యాపారం బట్టి ప్రతి నెల 800 నుంచి 2300 రూపాయలు అద్దె చెల్లించడం జరుగుతుంది అని తెలియజేశారు. ఆర్టీసీ బస్టాండ్లో చిరు వ్యాపారస్తుల సమీపంలో వర్షపు నీరు నిలవడంతో పందులు స్వైర విహారం చేస్తుండటంతో వ్యాపారం దెబ్బతింటుందని వ్యాపారస్తులు తెలియజేశారు. వ్యాపారస్తుల షాపుల దగ్గర వర్షపు నీరు నిల్వ ఉండడంతో ప్రజలు షాపుల దగ్గరకు రావడానికి మొగ్గు చూపడం లేదు. ఆ వర్షపు నీరు ఉండడంతో పందులు సంచారం చేస్తున్నాయి. ఒక పక్క దోమల బెడద, ప్రజలు చిరుతిండ్లు తినాలన్న దోమల పందుల వల్ల తిరిగే చోట ప్రజలు అక్కడికి వెళ్తే తీవ్ర విష జ్వరాలు వస్తాయనే భయంతో చిరు వ్యాపారస్తుల దగ్గరికి రాని పరిస్థితి ఏర్పడింది. ఈ పందుల వల్ల వ్యాపారం జరగకపోవడంతో వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ప్రతి నెల అద్దె కూడా కట్టలేని పరిస్థితి ఏర్పడుతుందని చిరు వ్యాపారస్తులు తెలిపారు. తక్షణమే ఆర్టీసీ డిపార్ట్మెంట్ అధికారులు ఈ వర్షపు నీటి నిల్వ ఉండకుండా మరమ్మతులు చేయాలని చిరు వ్యాపారస్తులు కోరారు.
పో పో, అట్నే బురదలో పో దయ్యం. ఒక్క నిమిషం పోలే. పా, అట్నే పో బురద.
ఆ రోడ్డు మీదకి పోయి ఇప్పుడు.
అటా ఇటు మొత్తం బస్ స్టాండ్ మొత్తం తీసుకున్నారు.
పైన బస్ స్టాండ్ మొత్తం క్లియర్ అవుతుంది. లేకపోతే వెనక్కి పోవాలన్నా, నువ్వు వెనక్కి పోయి ఇది ముందర చూసుకోవాలమ్మా.